Tirumala గురించి 11 నిజాలు. గుడి ఎంట్రన్స్లో మహాద్వారానికి కుడివైపున వెంకటేశ్వర స్వామివారిని తలపై అనంతాల్వారు కొట్టిన గుణపం ఉంటుంది. చిన్న పిల్లాడి రూపంలో ఉన్న స్వామివారిని ఆ రాడ్తో కొట్టడంతో స్వామివారి గడ్డంపై గాయమై రక్తమొస్తుంది. అప్పటినుంచే స్వామివారి గడ్డానికి గంధం పూయడమనే సాంప్రదాయం మొదలైంది. Venkateshwara swamy విగ్రహానికి జుట్టు ఉంటుంది, అసలు చిక్కుపడదని అంటారు. తిరుమలలో టెంపుల్ నుండి 23 కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామస్తులకు తప్ప ఇతరులకు ప్రవేశం లేదు అక్కడికి. ఆ గ్రామస్తులు చాలా పద్ధతిగా ఉంటారు. స్త్రీలు బ్లౌజెస్ కూడా వేసుకోరు, అంత పద్ధతిగా ఉంటారు. అక్కడి నుండి స్వామివారికి వాడే పూలు తీస్తారు. అక్కడే తోట ఉంది. గర్భగుడిలో ఉండే ప్రతిదీ ఆ గ్రామం నుండి వస్తుంది. పాలు, నెయ్యి, పూలు, వెన్న తదితర అన్నీ. స్వామివారు గర్భగుడి మధ్యలో ఉన్నట్టు కనిపిస్తారు, కానీ నిజానికి ఆయన గర్భగుడి కుడివైపు కార్నర్లో ఉంటారు. బయటి నుండి గమనిస్తే ఈ విషయం మనకు తెలుస్తుంది. స్వామివారికి ప్రతిరోజు క్రింద పంచె, పైన చీరతో అలంకరిస్తారు. దాదాపు 50,000 ఖరీదు చేసే సేవ ఒకటి ఉంటుంది. ఆ సేవలో పాల్గొన్న దంపతులకు చీరను స్త్రీకి, పంచె పురుషునికి ఇస్తారు. చాలా తక్కువ టికెట్స్ అమ్ముతారు ఇవి. గర్భగుడిలో నుండి తీసివేసిన పూలు అవి అన్నీ అసలు బయటికి తీసుకురారు. స్వామి వెనకాల జలపాతం ఉంటుంది. అందులో వెనక్కి చూడకుండా విసిరివేస్తారు. స్వామివారికి వీపు మీద ఎన్నిసార్లు తుడిచినా తడి ఉంటుంది. అలాగే అక్కడ చెవి పెట్టి వింటే సముద్రపు ఘోష వినిపిస్తుంది. స్వామివారి గుండె మీద లక్ష్మీదేవి ఉంటుంది. ప్రతి గురువారం నిజరూప దర్శనం టైంలో స్వామివారికి చందనంతో అలంకరిస్తారు. అది తీసివేసినప్పుడు లక్ష్మీదేవి అచ్చు అలానే వస్తుంది. దాన్ని అమ్ముతారు. చనిపోయినప్పుడు వెనక్కి చూడకుండా ఎలా కాలుస్తారో అలాగే స్వామివారికి తీసేసిన పూలు మరియు అన్ని పదార్థాలు అదేవిధంగా పూజారి వారు వెనక్కి చూడకుండా స్వామి వెనక వేస్తారు. ఆ రోజంతా స్వామి వెనక చూడరు అని అంటారు. ఆ పూలు అన్నీ కూడా తిరుపతి నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడు కాళహస్తికి వెళ్లే దారిలోకి వస్తాయి. స్వామివారి ముందర వెలిగే దీపాలు కొండెక్కవు. అవి ఎన్ని వేల సంవత్సరాల నుండి వెలుగుతున్నాయో కూడా ఎవరికీ తెలియదు. క్రీస్తు శకం 1800 సంవత్సరంలో గుడి 12 సంవత్సరాల పాటు మూసివేసి ఉండిందట. ఎవరో ఒక రాజు 12 మందిని గుడి దగ్గర తప్పు చేసినందుకు గాను హతమార్చి గోడకు వేలాడదీశాడంట. ఆ టైంలోనే విమాన Venkateshwara swamy వెలిసింది అంటారు. మీరు కూడా చదివి 18 మందికి పంపండి. త్వరలో మంచి వార్త వింటారు. గోవిందా గోవిందా.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.